నా పేరు టీసీ దాదాపీర్, మార్కెట్ కూరగాయల వ్యాపారస్తుని, అసోసియేషన్లో వర్కింగ్ ప్రెసిడెంట్ నేను. ఇప్పుడు నిన్నటి దినం జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఎమ్మెల్యే గారు మనకు మున్సిపల్ కౌన్సిలింగ్లో ఐడెంటిటీ కార్డులు ఇష్యూ చేసినారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మార్కెట్ పగులుకొట్టినప్పుడు చాలా భయపడ్డాం, అభద్రతా భావానికి గురి అయినాం. లేదు, పేదలంటే నాకు ఇష్టము, పేదల్ని ఏమైనా చేస్తే దేవుడు కూడా సహించడు, ఓడ్చడని చెప్పి తాత్కాలిక కూరగాయల మార్కెట్ని రాత్రింబవళ్ళు బావా బామర్దులు ఇద్దరు కూడా మంగారెడ్డి అన్న రాచమల్లు అన్న కృషితో మూడు నెలల పది రోజుల్లో తాత్కాలిక కూరగాయల మార్కెట్ని ఏర్పాటు చేసి మమ్మల్ని కూర్చోబెట్టినారు. అప్పుడు మాకు ధైర్యం వచ్చింది, మా ఆత్మ స్థైర్యం ఇంకా పెరిగింది. వీళ్ళతో వీళ్ళు మా ప్రజల కోసం ఏమైనా చేస్తారని ఒక భరోసా కల్పించినారు. మేముండాము మీకోసము, మీకు ఎన్నంటే ఉంటాము, మేము మిమ్మల్ని బాగా చూసుకుంటాము, ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా మీకు ఒక మంచి పరిపాలన పరిపాలన విధంగా ఒక మంచి మార్కెట్ని నిర్మించి మీ ముంగిట నిలుస్తాము, మీకు అందరికీ అన్యాయం చేయము, మీకు అందరికీ ప్రతి ఒక్కరికి మూడు వందల యాభై మందికి కూడా మీ కూరగాయల మార్కెట్ వాళ్ళు ఎంతమంది ఉంటారో అంతమందికి కూడా ఈ శివాలయం సెంటర్లో స్థానాన్ని కల్పిస్తామని చెప్పిన మాటను తూచా తప్పకుండా నిన్నటి రోజు నిజం చేసి చూపించినారు. సెంటర్లో మూడు వందల యాభై మందికి కూరగాయల మార్కెట్లో స్థానం కల్పించడం చాలా ఆనంద విషయం. అసలు చరిత్రలో ఆంధ్రప్రదేశ్లో ఏ ఎమ్మెల్యే కూడా చేయనటువంటి సాహసం మా ఎమ్మెల్యే గారు చేసినారు. ఎందుకంటే కౌన్సిలింగ్లో సిఆర్ ముద్ర వేసి అజెండాలో పాస్ చేసి మూడు వందల యాభై మందికి అన్ని అంగళ్ళు ఇస్తాము, అన్ని రూములు ఇస్తామని చెప్పి చేయడం జరిగింది. అది చాలా సంతోషం విషయం. మా బడుగు బలహీన వర్గాల బతుకుల్లో ఆనందాన్ని నింపిన మా ఎమ్మెల్యే గారికి మేము రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాము. రేపు రాబోయే ఎన్నికల్లో బంపర్ మెజార్టీతో యాభై వేల పై మెజార్టీతో గెలిపించి మంత్రి మంత్రిగా చూడాలని మేము అనుకుంటున్నాము. ఇన్షాల్లా మంత్రిగా అనేది మేము చూస్తామని మేము భావిస్తున్నాము. అసలు చిన్న సమస్య వచ్చినా కానీ కూడా ముందుండి మీకు ఏం కావాలన్నా కానీ మేము చూస్తాము, మేము చేస్తామని చెప్పి నడిపించే నాయకుడు ఈ కాలంలో చాలా అరుదయ్యా. అటువంటి విషయాల్లో ముందుండి నడిపిస్తారు. బంగారెడ్డి అన్న అయితే వానలు పడుతున్న కాలంలో మార్కెట్ నిండా నీళ్ళు వచ్చినా దీనికి ఏం చేయాలి, మళ్ళా రెండోసారి కూడా తాత్కాలిక మార్కెట్లో రోడ్లు రోడ్లు వేసి నీళ్లు పోయేదానికి కూడా సౌకర్యం చేసినారు. మమ్మల్ని నిజంగా చెప్పాలంటే మాకు కన్న బిడ్డల్లాగా చూసుకుంటున్నారయ్యా. ఇటువంటి రాజు ఉంటే మాకేం కావాలి? ఈ పరిపాలన మాకు చాలా బాగుంది. అందు కాబట్టి రేపు రాబోయే ఎలక్షన్లలో మేము రిటర్న్ గిఫ్ట్ మా ఎమ్మెల్యే గారికి ఇచ్చి యాభై వేల పై మెజార్టీతో గెలిపించుకొని మంత్రిగా చూడాలన్నదే మా ఆశ, మా ఆకాంక్ష, మా అభిలాష.